Welcome to Telugu facts. Fact number 1, మీరు బ్లాక్ హోల్లో పడితే Time Dilation కారణంగా మీరు యూనివర్స్ ఆరంభాన్ని మరియు అంతం రెండింటినీ చూడగలరు. ఫ్యాక్ట్ నెంబర్ 2, Bermuda Triangle ద్వారా వెళ్ళిన ప్లేన్స్ మరియు షిప్స్లో 90% ఇప్పటి వరకు కనిపించలేదు. మరికొంతమంది సర్వైవర్స్ బయటపడినా వారిలో కొంతమంది తమ మెమరీ పూర్తిగా కోల్పోయారు. అంతేకాకుండా వారు అక్కడ ఏం జరిగిందో చెప్పలేకపోయారు. శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఈ ప్రాంతంలో రహస్యాలను తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం దొరకలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, 1954లో టోక్యో ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి టారడ్ అనే దేశపు పాస్పోర్ట్తో కనిపించాడు. అయితే ఆ దేశం అసలు లేనే లేదు. అతనికి అన్ని దేశాల వీసా ఉండటమే కాకుండా తన దేశం 1000 సంవత్సరాల ఏళ్ల నాటిదని చెప్పాడు. కానీ అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఒక హై సెక్యూరిటీ రూమ్లో ఉంచారు. మరుసటి రోజుకు అతను అదృశ్యమయ్యాడు. ఫ్యాక్ట్ నెంబర్ 4, అద్భుతమైన జ్ఞాపక శక్తి ప్రపంచంలో కేవలం 60 మందికే. Hyperthymesia అనే అరుదైన కండిషన్ ఉంది. ఇది వారికి జీవితంలో జరిగిన ప్రతి చిన్న ఈవెంట్ను స్పష్టంగా గుర్తించే ఎబిలిటీను అందిస్తుంది. ఎంత చిన్న విషయమైనా, ఎన్ని సంవత్సరాల క్రితమైనా, వారు ఏ ఘటన అయినా అచ్చంగా జరిగినట్లు వివరించగలరు. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఏదైనా శబ్దం 1100 డెసిబెల్స్ కంటే ఎక్కువగా ఉత్పత్తి అయితే అది బ్లాక్ హోల్ని సృష్టించగలదు. ఇది మన Milky Way Galaxy మొత్తాన్ని నాశనం చేయగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 6, రాత్రిపూట Rainbow గమనించారా? మూన్ ప్రకాశవంతంగా ఉన్నప్పుడు రాత్రి వేళల్లో కూడా Rainbow కనిపించవచ్చు. దీనిని Moonbow అని అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఇండియాకి చైనా ప్రత్యేకమైన పేరు పెట్టింది. గతంలో చైనా ప్రజలు ఇండియాను Tianzhu అని పిలిచేవారు. దీని అర్థం హెవెన్ అని. ఫ్యాక్ట్ నెంబర్ 8, చిన్నప్పుడు మీకు ఇష్టం లేని ఫుడ్ మళ్ళీ ఇప్పుడు ట్రై చేయండి. మన టేస్ట్ బడ్స్ ప్రతి 7 ఇయర్స్కి మారతాయి. అందువల్ల మీరు గతంలో ఇష్టపడని ఫుడ్ ఇప్పుడు ఇష్టపడే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఉపయోగించటం వల్ల Battery లైఫ్ తగ్గుతుంది. అందుకే చార్జర్స్ కార్డ్స్ చాలా చిన్నగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10, జపాన్లో 90 నుంచి 95 వరకు అమ్మబడే మొబైల్ ఫోన్స్ వాటర్ ప్రూఫ్ అవుతాయి. ఎందుకంటే అక్కడ ప్రజలు ఫోన్ను ఎక్కువగా ఉపయోగిస్తూ షవర్లో కూడా వాడతారు. That's all for today friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.